అందరికీ నమస్తే. మేము కనకదుర్గ జ్ఞానశక్తి క్షేత్రం పీఠం అమ్మవారి భక్తులమే, అమ్మవారి సేవకులమే. మేము ఇప్పుడు చీరాల్లోనే కామాక్షి మాత అమ్మవారి దర్శనానికి వచ్చి ఉన్నాము. అమ్మవారి దర్శనానికి మేము వచ్చి ఉన్నాము. మీరు కూడా అందరూ అమ్మవారి దర్శనం భాగ్యం కలిగించుకొని అమ్మవారిని దర్శించి ఆమె యొక్క అనుగ్రహం పొందాలని మేము మీకు ఈ వీడియోని మీకు చూపిస్తున్నాము. అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారంట. ఈ అమ్మవారికి ఒక ప్రత్యేకమైన ఒక చరిత్ర ఉందంట. అంటే ఈ యొక్క శిలకి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. అలాగే శిలతో పాటు ఆలయానికి కూడా ఒక చరిత్ర ఉందంట. అది మీకు నేను తెలియపరుస్తాను. ఇప్పుడు మేము శివుని దగ్గరికి, అంటే మహాశివుడు ఆయన యొక్క దర్శనం భాగ్యాన్ని మేము దర్శిస్తున్నాము. నందీశ్వరుని అంటే మొట్టమొదట శివుణ్ణి దర్శించుకోవాలంటే నందీశ్వరుని యొక్క అనుగ్రహం పొంది ఆయన యొక్క ఆజ్ఞ మేరకు మనము శివయ్య దగ్గరికి వెళ్ళాలంట. అలా వెళ్తేనే శివయ్య మన యొక్క మొర ఆలకిస్తాడంట అని అందరూ చెప్తుంటారు. అది కూడా సత్యమేను. అందుకని ఫస్ట్ ఏం చేయాలి, నందీశ్వరుని యొక్క చెవులో మన కోరికను నివేదించుకోవాలంట. అప్పుడు ఆ కోరికని నందీశ్వరుడు పరమ భక్తుడు, ఆయన ఆ శివయ్యకి చెప్తాడంట. ఇలా ఇలా వాళ్ళు పలానా కోరికతో వచ్చున్నారు, వాళ్ళ యొక్క కోరిక ఇదే అని ఆయనకి నివేదిస్తే ఆ కోరికలను మాత్రమే శివయ్య అనుగ్రహిస్తాడని అందరూ చెప్తుంటారు. అది సత్యం కూడా. ఇప్పుడు మా వాళ్ళు కూడా ఫస్ట్ నందీశ్వరుని యొక్క చెవులో వాళ్ళ యొక్క కోరికలు ఏంటియో చెప్పి ఆ యొక్క శివయ్య దగ్గరకు వచ్చి అనుగ్రహం పొందడానికి ఆ అయ్యతోటి ఆయన యొక్క నమస్కారం చేసుకుంటూ ఉన్నారు శివయ్యని. అట్లాగే అక్కడ పక్కనే ఉన్న శిలకు కూడా ఆ పువ్వులు తీసుకుని మేము తలలో పెట్టుకుంటున్నాము. ఆ యొక్క శివయ్య అనుగ్రహం మేము తీసుకున్నాము. మహాశివుని యొక్క అనుగ్రహం తీసుకున్నాము. మహాగురువు ఆది గురువు శంకరుని యొక్క అనుగ్రహాన్ని తీసుకొని మేము మళ్ళీ అమ్మవారి దర్శనం కోసమని వెళ్ళుచున్నాము. చూడు ఒక్కసారి మీరు బాగా మరొక్కసారి శివయ్యని మీరు కన్నులారా వీక్షించి ఆ యొక్క మహాశివుని యొక్క దర్శన భాగ్యాన్ని మీరు దర్శించండి. మీకు ఏం కావాలో ఆ శివునికి మీరు నివేదించుకోండి. అదిగో మీకు చాలా దగ్గరగా శివయ్యని మీకు నేను చూపిస్తున్నాను. చూడండి మహాశివుణ్ణి, ఆయన యొక్క దర్శనాన్ని మీరు పొందండి. దర్శన భాగ్యాన్ని మీరు రాగలిగిన వారు రాలేని వారు అందరికీ కూడా ఈ శివ యొక్క అనుగ్రహం కలగాలని మేము మరొక్క మారి మీ అందరి తరపున శివయ్యకి మేము మీ యొక్క కోరికలను మేము నివేదిస్తున్నాము. మీరు కూడా ఏం కావాలో నివేదించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
మేము మరలా ఏం చేస్తున్నామంటే పక్కనే అమ్మవారు కూడా, అయ్యవారు ఉంటే అమ్మవారు ఉంటారు. అసలు ముఖ్యంగా ఈ యొక్క ఆలయం పేరే కామాక్షి మాత ఆలయం అంట. ఈ కామాక్షి మాత 1900 సంవత్సరంలో, అంటే 1900 ఏదో కొన్ని సంవత్సరంలో నిర్మాణం చేశారంట ఈ యొక్క ఆలయాన్ని. బ్రిటిష్ రాజుల పరిపాలనలో చేశారంట ఇది. అంటే బ్రిటిష్ రాజులు చేయలేదు చెప్తున్నా, ఆ కాలం నాటి ఆలయం అంట. ఈ ఆలయము చాలా ప్రసిద్ధి చెందిన ఆలయము. అమ్మవారిని కూడా మీరు దర్శించండి. అమ్మవారి దగ్గరికి మనం వచ్చి ఉన్నాము మేము. చూడండి, అమ్మని దర్శించండి, అమ్మ దర్శన భాగ్యం పొందండి. మహాతల్లి కరుణామూర్తి, అమ్మంటేనే అమ్మ, కరుణామయి ప్రేమమూర్తి. అమ్మ అని పిలిస్తే చాలు బిడ్డల్ని హత్తుకొని వారిని కన్నీటిని తుడిచి, అమ్మ వాళ్ళ యొక్క కొంగుతో కన్నీరు తుడిచి హృదయానికి అత్తుకొని వాళ్ళ కోరికలను తీర్చే మహాతల్లి కరుణామూర్తి అమ్మంటేనే కనకదుర్గమ్మన్న, కామాక్షి మాతన్న అందరూ యొక్క దేవతామూర్తులు, శక్తి స్వరూపులందరూ కూడా అమ్మవారి యొక్క కనకదుర్గమ్మ మాత యొక్క అంశలేను. దర్శించండి అమ్మని. ఈ యొక్క శిలకు ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత గురించి మనకి ఆ పూజారి గారు కూడా వివరిస్తామని చెప్పున్నారు. మీరు ఆ పూజారి నోటి ద్వారానే మీకు ఆ యొక్క విశిష్టత ఏమిటో చెప్తాము. <laughs> అందరూ వినండి. మీరు కూడా అందరూ ఈ యొక్క ఆలయానికి రండి, ఆ యొక్క ఆలయ దర్శనాన్ని పొందండి. ఇక్కడ ఈ యొక్క శిలని ఈ యొక్క శిల్పి 9 నెలల 20 రోజులు చెక్కారంట నైట్ నిద్రపోయేటప్పుడు. అది కూడా నైట్ అంటే రాయి నిద్రపోయేటప్పుడు, రాయి కూడా నిద్రపోయిద్దంట. ఆ నిద్రపోయేటప్పుడు ఆ యొక్క మనసు పెట్టి మనసు రోజుకు ఒక గంట మాత్రమే ఆ విగ్రహాన్ని చెక్కేవాళ్ళంట ఆ యొక్క శిల్పి. ఆ శిల్పి పేరేంటి, ఆయన యొక్క వృత్తాంతం ఏంటనేది మనకు పూజారి గారు చెప్తారు. మీరు మరొక్క మారు అమ్మవారిని దర్శించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి, ఆమె దృష్టిని మీపై పడేలా చూడండి. అమ్మ అని మీ కొంగు చాపండి, మీ కొంగు బంగారం చేస్తుంది అమ్మ. మరొక్క మారి మీరు అమ్మని మీ కన్నులారా వీక్షించండి. అలాగే మహాతల్లి బంగారు తల్లిని ఎంత చూసినా తనివి తీరదు. అమ్మని, కరుణామూర్తిని మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది తల్లిని. అమ్మంటే అమ్మే, అమ్మ తర్వాతే ఇంకేదైనా సరే. త్యాగమూర్తి అమ్మంటే. మా వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చి మరలా అక్కడ కూర్చొని అమ్మకి ఎవరైనా సరే ఆలయంలోకి ప్రవేశించినప్పుడు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళా మనము అక్కడ కూర్చొని మనము కన్నులు మూసుకొని, లేదా మీరు కన్నులు తెరుచుకొని, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అమ్మతోటి మనము మాట్లాడుకోవాలి. మాట్లాడుతూ ఉంటే మీకు ఏం కావాలి, అసలు ఏంటి అనేది మీరు అమ్మతో మాట్లాడుతూ ఉంటే, మీ యొక్క అనుభూతి అమ్మతో చెప్తూ ఉంటే అమ్మ మీ అనుభూతిని వింటుంది, మీ అభిష్టాన్ని అమ్మ వింటుంది. విని మీకు ఏం కావాలనేది అమ్మే నిర్ణయిస్తుంది.
కంచి కామాక్షి అమ్మవారు, మన చీరాలలో కామాక్షి అమ్మవారు చెక్కినటువంటి శిల్పాచార్యులు ఒకరే, సిద్ధలింగేశ్వర స్వామి. అయితే ఈ విగ్రహాన్ని చెక్కేటప్పుడు రోజుకి ఒక గంట మాత్రమే చెక్కేవారు. నైటు 1, 2 ఆ టైంలో, నిద్రపోయే టైంలో, రాయి నిద్రపోతుంది కదా, ఆ టైంలో చెక్కేవారు శిల్పాచార్యులు. 9 నెలల
అంటే రాయి నిద్రపోతుందా? ఓకే. ఓకే.
నిద్రపోయే టైము ఉంటుంది. ఆ శిల్పంలో బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. బ్రహ్మముహూర్తం, ఆ బ్రహ్మముహూర్తంలో చెక్కే టైంలో చెక్కుతారు. ఆ టైంలో చెక్కితేనే శిల్పంలో నైపుణ్యం వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
9 నెలల 20 రోజులు చెక్కారు ఈ శిల్పాన్ని. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 9 నెలల 20 రోజులు.
9 నెలల 9 నెలల 20. జై కామాక్షమ్మ తల్లి.
అయితే తల్లి గర్భంలో పిండం ఎలా తయారవుతుంది, రోజుకి ఎలా తయారవుతుంది, అట్లా 9 నెలల 20 రోజులు. ఇప్పుడు బిడ్డ పుట్టాలంటే ఎన్ని రోజులు పట్టింది?
9 నెలల రోజులు, ఇంకా 10, 20 రోజులు పట్టిద్ది.
20 రోజులు, 20 రోజులు 10 నెలలు పట్టింది ఇంచుమించి.
అవునవును.
అలాగే అమ్మవారిని కూడా అలా చెక్కారు ఆయన శిల్పాచార్యులు.
ఓకే. ఓకే.
అది అంత నైపుణ్యంగా ఉంటది శిల్పంలో కళ.
అవునవును.
చూడండి, అమ్మవారు అలా వచ్చి కూర్చున్నట్టే ఉంటది అంతే. కంచిలో కూడా ఈ నవ్వు, స్మైల్, ఒక 10 నిమిషాలు అమ్మవారికి వెళ్ళి చూస్తే మీకు నవ్వు వచ్చేస్తుంది.
అవును.
అయితే ఇక్కడ అప్పుడు బాలరాముడు, అయోధ్యలో బాలరాముడు చెక్కారు కదా, ఏదో అరుణ యోగిరాజు.
అవునవును.
అరుణ యోగిరాజు ఇలా మనవడు సిద్ధలింగేశ్వర స్వామి మనవడు అరుణ యోగిరాజు.
ఓకే. ఓకే. అంటే అమ్మవారు శిల్పం చెక్కిన శిల్పి కామాక్షమ్మ అమ్మవారు ప్లస్ ఈ అమ్మవారు, ఈ కామాక్షమ్మ అమ్మవారిని కలిపిన శిల్పి వాళ్ళ మనవడు అయోధ్యలో బాలరామ రాముడిని చెక్కారా?
అంటే ఈ విగ్రహం చెక్కినటువంటి శిల్పాచార్యులు, కంచిలో చెక్కినటువంటి శిల్పాచార్యులు సిద్ధలింగేశ్వర స్వామి.
ఓకే.
సిద్ధలింగేశ్వర స్వామి మనవడు అరుణ యోగిరాజు అయోధ్యలో చెక్కారు చూడు బాలరాముడి విగ్రహం.
ఓకే. ఓకే.
ఆయన అరుణ యోగిరాజు, ఆ శిల్పం చెక్కినటువంటి అరుణ యోగిరాజు ఇలా మనవడు సిద్ధలింగేశ్వర స్వామి మనవడు.
ఓకే. ఓకే. ఓకే.
ఈ విగ్రహం ప్రతిష్ఠించి 76 సంవత్సరాలు, ఇప్పుడు కాదు, 76 సంవత్సరాలు.
76 సంవత్సరాలు. ఆహాహా.
అది ఈ మధ్య బాలరాముడు ప్రతిష్ఠించి.
ఓకే.
అదండి విశేషం. ఇది ఇక్కడ మన చీరాలలో శుక్రవారం పూట రాహుకాల పూజ జరిగింది.
ఇక్కడ అక్కడ పక్కన
ఉదయం 10:30 నుండి 12 గంటలకి, 12 గంటల 1 గంట ఆ టైంలో జరుగుతుంది. ఇది ఉదయం మొదలుకొని 10:30 నుండి 12:30గా అటు జరుగుతుంది. 1 గంట 2 అయితులే పూర్తిగా పూజ అయిపోయేదాకా.
ఓకే.
కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం అవ్వటం, సంతానం లేని వాళ్ళకి సంతానము, ఆ పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొన్ని ఇబ్బందులు వస్తాయి కదా, అన్యోన్యంగా ఉండటానికి కూడా ఆ పూజ చేస్తే అన్యోన్యంగా ఉండటం కానీ, సంతానం లేని వాళ్ళకి సంతానం కానీ, అన్ని విధాలుగా అమ్మవారు ఎవరైతే ఆ కోరికలు కోరుకునే వాళ్ళకి ఆ కోరికలు నెరవేరుస్తుంది. ఈనాటికి కూడా 76 సంవత్సరాల నుంచి కూడా ఆ పూజలు కానీ ఆ విధానం కానీ ఆ రోజు నుంచి ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే దుర్గాష్టమి పూజలు కూడా అలానే జరుగుతాయి. ఎప్పుడు పురాతన ఆచారం ప్రకారమే జరుగుతాయి ఇక్కడ. అది విషయం. ఇది
ఇక్కడ పక్కన అదే పరమశివుడు ఉన్నాడు కదా.
ఆయన బ్రహ్మసూత్ర శివలింగం, ఇది సోమేశ్వర స్వామి. తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత ఒక 20 సంవత్సరాల తర్వాత అయ్యవారిని ప్రతిష్ఠించారు.
20 సంవత్సరాల తర్వాత. ఓకే.
అంటే అమ్మవారు ఉంది కానీ అయ్యవారు లేరని అయ్యవారిని కూడా ప్రతిష్ఠించారు. అయితే బ్రహ్మసూత్ర శివలింగం, గీతలు కూడా ఉంటాయి శివలింగం మీద. అది ఓకేనండి. మీరు నా కోసం ఇంతసేపు వెయిటింగ్ చేసినందుకు చాలా ధన్యవాదములు.
ఓకే.